ఇటీవల Karnataka లో చిన్న చిన్న షాపులు, బేకరీలు, టీ కాఫీ స్టాల్ యజమానులు ఒక్కసారిగా గట్టిగా నిరసనకు దిగారు. కారణం ఏంటంటే జీఎస్టీ నోటీసులు. వివరాల్లోకి వెళ్తే చాలా మంది చిన్న వ్యాపారులు యూపీఐ ద్వారా లావాదేవీలు చేస్తున్నారు కదా. వాణిజ్య పన్ను శాఖ వాళ్ళు చూసింది ఏంటంటే కొంతమంది వ్యాపారులు యూపీఐ ద్వారా నలభై లక్షలు దాటిన టర్నోవర్ చూపారని, అందుకే వారికి పెద్ద పెద్ద జీఎస్టీ డిమాండ్ నోటీసులు పంపించారు. కానీ వ్యాపారులు అంటున్నారు, అయ్యా మేము టీ, కాఫీ, బ్రెడ్, పాలు అమ్ముతున్నాం, ఇవి చాలా వరకు ట్యాక్స్ ఎగ్జామ్ట్ అయ్యే ఉత్పత్తులు, పైగా మా లావాదేవీలన్నీ క్యాష్ లేకుండా యూపీఐ ద్వారా కావడం వల్లే మొత్తం పెద్దదిగా కనిపిస్తుంది, కానీ మా ఆదాయం అంతలా ఉండదు అని. ఈ నేపథ్యంలో Karnataka వ్యాప్తంగా చాలా మంది టీ, కాఫీ అమ్మకాలు నిలిపివేశారు. ఈ రోజైతే స్టేట్ వైజ్ షట్ డౌన్ కూడా ప్రకటించారు. క్యూఆర్ కోడ్లు తొలగించి కేవలం నగదంటూ బోర్డులు పెట్టేస్తున్నారు. ఇక ప్రభుత్వం కూడా స్పందించాల్సి వచ్చింది. నో జీఎస్టీ అనే అవగాహన కార్యక్రమాలు మొదలుపెట్టి చిన్న వ్యాపారులకు వివరాలు ఇచ్చేలా చూస్తోంది. ముఖ్యమంత్రి సిద్ధరామయ్య కూడా దీనిపై కేంద్రాన్ని కలవబోతున్నారు. మొత్తంగా చూస్తే డిజిటల్ లావాదేవీలు చేసినందుకు చిన్న వ్యాపారులు శిక్షితులవుతున్నారా లేక వ్యవస్థను అర్థం చేసుకోకపోవడమే సమస్య అన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.